ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పదోన్నతులు కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. గ్రామ, వార్డు, సచివాలయ ఉద్యోగులు పదోన్నతుల కల్పనకు ఏపీ ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఈ క్రమంలోనే పదోన్నతుల కల్పనపై అధ్యయనానికి మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకుంది. పది మంది మంత్రులతో సబ్ కమిటీ ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక ఈ ఉపసంఘం వివరాలు ఎలా ఉన్నాయంటే, జీఓఎం గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కమిటీలో సభ్యుడిగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి చోటు కల్పించింది. జీఓఎం కమిటీలో సభ్యులుగా మంత్రులు డోలా బాల వీరాంజనేయ స్వామి, పయ్యావుల కేశవ్, నారాయణ, సత్యకుమార్ యాదవ్, అచ్చెన్నాయుడు, అనగాని సత్యప్రసాద్, అనిత, గొట్టిపాటి రవి, గుమ్మడి సంధ్యారాణి ఉన్నారు. ఈ కమిటీలో వివిధ శాఖలకు చెందిన మంత్రులు ఉండటం వల్ల పదోన్నతుల ప్రక్రియను సమగ్రంగా అధ్యయనం చేయడానికి అవకాశం లభిస్తుంది. అలాగే ఈ ఉపసంఘం విధి విధానాలు, బాధ్యతలు ఎలా ఉంటాయంటే, నియమించబడిన ఏపీ మంత్రివర్గ ఉపసంఘం గ్రామ, వార్డు, సచివాలయ సిబ్బందికి పదోన్నతులు ఇచ్చే విభాగాలు పదోన్నతులపై అధ్యయనం చేయాలని ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇది సచివాలయ ఉద్యోగుల దీర్ఘకాల డిమాండ్లలో ఒకటి. అంతేకాకుండా ఇంటర్మీడియటరీ పోస్టులు సృష్టిస్తే వాటికి పే స్కేల్స్ నిర్ణయించాలని ఆదేశాలు ఇచ్చింది. ఇంటర్మీడియటరీ పోస్టులు సృష్టిపై చర్చించాలని జీఓఎంను ఏపీ ప్రభుత్వం ఆదేశించింది. ఇది ఉద్యోగులకు ఉన్నత స్థాయికి వెళ్లే అవకాశాలను సృష్టిస్తుంది. అలాగే ఇతర విభాగాల్లో ఒకే పని స్వభావం కలిగిన ప్రమోషన్ ఛానల్ కల్పించే అంశంపై అధ్యయనం చేయాలని మంత్రివర్గ ఉపసంఘానికి సూచించింది. ఇది వివిధ శాఖల్లోని ఉద్యోగులకు సమాన అవకాశాలు కల్పించడానికి ఉద్దేశించబడింది. అలాగే పదోన్నతులు ఖరారు చేసేందుకు సంబంధిత విభాగాలకు సూచనలు జారీ చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అలాగే పదోన్నతుల తర్వాత హేతుబద్ధీకరణ నిబంధనల ప్రకారం ఖాళీలు భర్తీ చేసే పద్ధతిపై ఉపసంఘం చర్చ చేయనుంది. ఇది ఉద్యోగుల పదోన్నతులతో పాటు కొత్త నియామకాలకు మార్గం సుగమం చేస్తుంది. అలాగే వీలైనంత త్వరగా అధ్యయనం పూర్తి చేసి సిఫారసులతో కూడిన నివేదిక ఇవ్వాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఆదేశాలు జారీ చేశారు. దీనివల్ల పదోన్నతులు ప్రక్రియ వేగవంతం అయ్యే అవకాశం ఉంది. ఈ నిర్ణయం ఉద్యోగుల దీర్ఘకాల కలలను సాకారం చేయడంతో పాటు వారిలో నైతిక స్థైర్యాన్ని, పనితీరును పెంచుతుంది. ముఖ్యంగా ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో ఇది ఒక కీలకమైన అడుగుగా పరిగణించబడుతుంది.